హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే మృదువుగా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోయే రవ్వ లడ్డు చేసి చూపించబోతున్నానండి. ఈ రవ్వ లడ్డు చాలా మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నేను ఈ రవ్వ లడ్డూని పచ్చి కొబ్బరి పాలతో చేసి చూపించబోతున్నాను. అలాగే ఈ రవ్వ లడ్డూని మనం ఎప్పుడూ చేసే రవ్వని వేయించి కొబ్బరిని వేయించి ఆ పద్ధతిలో కాకుండా వేరే పద్ధతిలో చేసి చూపించబోతున్నానండి. అలాగే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డూల్ని. ఎంతో రుచిగా ఉండి ఈ రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇక్కడ నేనైతే మీడియం సైజు కొబ్బరికాయ తీసుకున్నాను. ఈ కొబ్బరికాయని శుభ్రంగా ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరిని మిక్సీ జార్లోకి అయితే మొత్తం అంతా వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ కొబ్బరి అనేది నేను ఫుల్ కాయ తీసేసుకున్నానండి, మొత్తం అంతా వేసేసుకున్నాను. మీరు పెద్ద కాయ కొబ్బరికాయ తీసుకున్నట్టయితే ఒక చెక్క వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఈ విధంగా స్పూన్తో ఈ కొబ్బరి మొత్తం నీళ్ళలోకి కలిసేలాగా ఈ విధంగా స్పూన్తో కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు స్పూన్తో తీసి చూపిస్తాను. చూసారా, కొబ్బరి పాలు అనేవి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ విధంగా జల్లెడ పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని ఈ కొబ్బరి పిప్పిని ఈ విధంగా అదుముతూ ఉంటే ఇంకా ఏమైనా పాలు ఉంటే కనుక అవి కూడా కిందకి దిగిపోతాయండి. అలాగే మనం తీసుకున్న ఒక కొబ్బరికాయకి ఒక కప్పు నీళ్లు పోసుకున్నాం కదండి. కొబ్బరి పాలు అనేవి చాలా చిక్కగా వస్తాయి. మనం చేసే స్వీట్ అనేది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ పాలు మొత్తం తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ కొబ్బరి పిప్పు ఉంది కదా, రవ్వ లడ్డూలో దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ కొబ్బరి పాలు చూడండి చాలా చిక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి 2 కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా రవ్వను వేసుకున్న తర్వాత మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి, ఈ కొబ్బరి పాలని ఇదిగోండి కప్పులో పోసి చూపిస్తున్నాను. మనం తీసుకున్న ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు వరకు కొబ్బరి పాలు వచ్చాయండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ రవ్వని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఒక కప్పుకి రవ్వ లడ్డు చేసుకోవాలనుకుంటే కనుక అరకప్పు వరకు పాలు తీసుకోండి, సరిపోతుంది. అలాగే మీరు కొబ్బరి పాలతో రవ్వ లడ్డు చేయడం ఇష్టం లేకపోతే మామూలు పాలు కూడా తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను రవ్వ కలిపేసేసుకున్నాను కదా. చూడండి, ఇలా వేలుతో ఒత్తామంటే లోపలికి దిగిపోవాలి, అంత సాఫ్ట్గా ఉండాలి ఈ రవ్వ ముద్ద అనేది. ఇదిగోండి, ఇలా పిండిలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు కొబ్బరి పాలకి ఇక్కడ 2 స్పూన్ల వరకు నాకు కొబ్బరి పాలు మిగిలాయండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ రవ్వ ముద్దని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదా ఒక అరిటాకు కానీ తీసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి తీసేసుకొని ఈ ప్లాస్టిక్ కవర్ మొత్తం ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న రవ్వ ముద్ద ఉంది కదా, మరొకసారి కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు, ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పెద్ద సైజు ఉండ తీసేసుకోవాలి. ఇలా ఉండ తీసేసుకొని దీన్ని ఈ విధంగా గుండ్రంగా చేసేసుకొని దీన్ని చేత్తో ఒత్తుకుంటూ చపాతీలా చేసుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా చేసేసుకోవాలి. అలాగే రవ్వ ముద్దని పలుచగా ఒత్తేటప్పుడు ఎటు సైడ్ మందంగా ఉందో అటు సైడ్ కొంచెం పలుచగా ఒత్తుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చేసుకున్న రవ్వ చపాతీని ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ పై నుంచి ఈజీగా తీసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం కాల్చుకోవాలి. స్టవ్ పైన అట్ల పెన్నం పెట్టేసుకొని మనం చేసుకున్న రవ్వ చపాతీని ఈ పెన్నం పైన వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత అట్ల కాడతో దీన్ని తిరగవేసేసుకోవాలి. తిరగవేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. మనం చేసే స్వీట్ అనేది నెయ్యితో చేస్తున్నాం కనుక కమ్మగా నెయ్యి వాసన వస్తూ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఒకవైపు నెయ్యి రాసుకున్న తర్వాత దీన్ని రెండో వైపుకి తిరగ వేసేసుకోవాలి. ఇలా తిరగ వేసుకున్న తర్వాత మరొక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. దీన్ని రెండు వైపులా తిప్పుకుంటూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రవ్వ చపాతీని మనం కాల్చుకోవాలి. మీరు కావాలంటే నెయ్యికి బదులు నూనెను కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి స్వీట్ అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రవ్వ చపాతీ మీద బ్రౌన్ కలర్ మచ్చలు వచ్చాయి కదా, అంటే ఈ రవ్వ చపాతీ అనేది చక్కగా కాలిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా ఈ రవ్వ చపాతీని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఒక నిమిషం దాటిన తర్వాత రెండో వైపుకి తిరగ వేసేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని, అలాగే రెండో వైపు కూడా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని దీన్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ రవ్వ చపాతీలని కాల్చుకోవాలండి. అప్పుడే ఈ చపాతీలు అనేవి లోపలి వరకు పచ్చిదనం లేకుండా చక్కగా కాలుతాయండి. ఇదిగోండి ఇలా రెండోసారి కూడా కాల్చుకున్న తర్వాత ఈ రవ్వ చపాతీని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి నేనైతే మిగిలిన రవ్వ ముద్దని కూడా ఈ విధంగా చపాతీలా కాల్చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇవి పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. నేను తీసుకున్న 2 కప్పుల బొంబాయి రవ్వకి ఇక్కడ 6 వరకు చపాతీలు వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ చపాతీలు అనేవి చల్లారిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా, మరీ పెద్ద వద్దు, చిన్న ముక్కలుగానే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి చపాతీలు మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం కట్ చేసుకున్న చపాతీ ముక్కలన్నీ ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేయకండి, ఎందుకంటే గ్రైండ్ అవ్వడం కష్టం కాబట్టి కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రవ్వలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వని మీరు లడ్డు దేంట్లో అయితే చేయాలనుకున్నారో ఆ బౌల్ పెట్టేసుకొని ఈ రవ్వను మొత్తం వేసుకోవాలి. అలాగే మిగిలిన చపాతీ ముక్కల్ని కూడా ఈ విధంగా రవ్వలా గ్రైండ్ చేసేసుకొని మొత్తం రవ్వని ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ బౌల్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. 2 కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు వరకు పంచదార అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి రవ్వ లడ్డు అనేది. ఒకవేళ మీరు ఎక్కువగా స్వీట్ తినాలనిపిస్తే కనుక ఒక పావు కప్పు వరకు పంచదార వేసేసుకొని దీన్ని చాలా అంటే చాలా స్మూత్గా పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది కొన్ని మెత్తగా ఉండాలి ఈ పంచదార పౌడర్ అనేది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార పౌడర్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ రవ్వ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రవ్వ పంచదార పొడి కలిసేలాగా మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. ఇలా కింద నుంచి పైకి కలుపుకుంటూ రెండు కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ రవ్వ పంచదార పౌడరు రెండు మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ బౌల్ని ఒక సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న బాండి పెట్టేసుకుని దాంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీకు పెద్ద స్పూన్ తీసుకుంటే కనుక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. చిన్న స్పూన్ తీసుకుంటే కనుక ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ జీడిపప్పులు బాదం పప్పులు ఈ విధంగా నేను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే వీటిని నెయ్యిలో వేసేసుకొని ఒక నిమిషం పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇలా డ్రై ఫ్రూట్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కొబ్బరి పాలు పిండుకున్నాం కదండి, ఈ కొబ్బరి పిప్పి ఉంది కదా, ఇప్పుడు ఈ కొబ్బరి పిప్పిని కూడా ఈ నేతిలో వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు దీన్ని దోరగా వేయించుకోవాలి. ఇది మంచి స్మెల్ రావాలండి. ఇదిగోండి ఇక్కడైతే కొబ్బరి వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరి డ్రై ఫ్రూట్స్ని కూడా మనం పక్కన పెట్టి ఉంచుకున్న రవ్వ పంచదార పొడి మిశ్రమంలోకి ఈ కొబ్బరి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు యాలక్కల పొడి వేసేసుకోవాలండి. ఇప్పుడు గరిటెతో ఈ కొబ్బరి డ్రై ఫ్రూట్స్ యాలక్కల పొడి నెయ్యి ఈ రవ్వలో కలిసేలాగా కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉండాలండి మొత్తం అంతా. ఇదిగోండి చూసారా, ఇక్కడ మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు చేత్తో దీన్ని అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఈ రవ్వ మిశ్రమాన్ని తీసేసుకొని లడ్డూలా చుట్టేసుకోవాలి. మీకు ఎంత సైజులో లడ్డూలు చుట్టాలనుకుంటున్నారో అంత సైజులో లడ్డూలు చుట్టేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నానండి లడ్డూల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రవ్వ లడ్డు అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. ఇప్పుడు చేసుకున్న రవ్వ లడ్డూని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ రవ్వ లడ్డు అనేది మనం బొంబాయి రవ్వని పాలల్లో నానబెట్టి లడ్డూ చేస్తున్నాం కనుక ఈ లడ్డు అనేది చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటుందండి. అలాగే రెండవసారి కూడా రవ్వ మిశ్రమాన్ని కొంచెంగా తీసేసుకుని ఈ విధంగా చేత్తో గుండ్రంగా తిప్పుకుంటూ లడ్డూలా చుట్టుకోవాలండి. అలాగే ఈ రవ్వ లడ్డు రవ్వ అనేది చాలా సాఫ్ట్గా ఉంది కనుక, మెత్తగా ఉంది కనుక లడ్డూలు చుట్టడం చాలా చాలా ఈజీ అవుతుందండి. ఇదిగోండి అన్ని లడ్డూలు ఈ విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే నేను సర్వ్ అవుట్ చేసుకున్నాను. అలాగే మనం ఈ రవ్వ లడ్డూల్లో డ్రై ఫ్రూట్స్ పలుకులు వేసుకున్నాం కనుక లడ్డూ తినేటప్పుడు పంటి కింద ఈ పలుకులు పడుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఈ రవ్వ లడ్డూని ఎవరైనా సరే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి. పండగలప్పుడు కానీ, లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదా పచ్చి కొబ్బరి ఇంట్లో మిగిలినప్పుడు ఈ విధంగా పచ్చి కొబ్బరి పాలతో ఇలా రవ్వ లడ్డు చేశారంటే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడూ రవ్వ లడ్డు చేస్తూ ఉంటాం కదా, రవ్వను వేయించి కొబ్బరి వేయించేసి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటాయి ఈ లడ్డూలు అనేవి. అలాగే ఈ రవ్వ లడ్డూలు 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక లడ్డూని విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా విరిగిపోయింది. లడ్డు అనేది చాలా సాఫ్ట్గా ఉందండి, జ్యూసీగా కూడా ఉన్నది. అంతేకాకుండా ఈ రవ్వ లడ్డూని పచ్చి కొబ్బరి పాలతో నెయ్యితో చేసాం గనక కమ్మని నెయ్యి వాసన వస్తూ ఈ లడ్డు రుచి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రవ్వ లడ్డు ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి జారిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు పచ్చి కొబ్బరి బొంబాయి రవ్వతో మృదువుగా జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండి ఈ రవ్వ లడ్డూని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.